హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి నేషనల్ హైవే రింగ్ రోడ్డుకి, అదేవిధంగా ఈనాడు ఆఫీస్కి, సిటీకి చాలా దగ్గరలో రెండు లో బడ్జెట్ ప్రాపర్టీలు అయితే సేల్కి వచ్చాయండి. సో ఇక్కడ ఫ్యూచర్లో డెవలప్మెంట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు కూడా ప్రస్తుతం కూడా చాలా బాగా డెవలప్ అవుతుందండి. సో మంచి ఇన్వెస్ట్మెంట్గా ఉంటుంది. అదేవిధంగా మీరు ఇల్లు కట్టుకోవాలన్నా కూడా బాగుండే రెండు ఓపెన్ ల్యాండ్స్ అనమాట. సో వీటికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది హైదరాబాద్ సత్తెనపల్లి ఈ హైవే రోడ్డు రింగ్ రోడ్డుకి దగ్గరగా ఉంటుంది. ఇక్కడే ఈనాడు ఆఫీస్ ఉందండి. So Eenadu office back side ఉండే ఏరియా అనమాట. గుంటూరు మెయిన్ సిటీకి బస్ స్టాండ్కి సుమారుగా 11 కిలోమీటర్ల దూరంలో ఉండే సో మన వెంగళాయపాలెం అనమాట. సో ఇదే వెంకయ్యపాలెం అని కూడా అంటారు. ఈ వెంగళాయపాలెంలో ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. So Eenadu office back side, so Ankireddypalem దగ్గర ఉంటుందండి ఇది. సో మన నల్లపాడు దగ్గర ఉండే ఏరియా అనమాట. సో పక్కన ఉండే ఏరియాలు చూసుకుంటే కనుక నాయుడుపేట, పోతూరు, సో ఇవి రెండు కూడా పక్కన ఉండే ఏరియాలు. ఈ ఏరియాలో నార్త్ ఫేసింగు అదేవిధంగా ఈస్ట్ ఫేసింగ్లో రెండు ల్యాండ్స్ ఉన్నాయి. ఒకటి 291 గజం అండి, ఇంకొకటి 376 గజాలు. అంటే సుమారుగా మనకి 6 సెంట్లు 7 సెంట్ల ల్యాండ్ అండి. గజం కేవలం 11,500 రూపాయల చొప్పున సేల్కి వచ్చాయండి. అంటే సుమారుగా మనకి 291 గజాలది 33 లక్షలు, మనకి 376 గజాలు అనేది 43 లక్షల రూపాయల చొప్పున చాలా రీజనబుల్ ప్రైస్కి సేల్కి వచ్చాయండి. ఇక్కడ మార్కెట్ వాల్యూ డెఫినెట్గా 16,000 రూపాయల పైన ఉందండి గజం. సో మనకు ఆల్మోస్ట్ 5,000 రూపాయలు తక్కువ, అంటే గజానికి 5,000 రూపాయల చొప్పున తక్కువకే వచ్చాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. మనకి గుంటూరులో చాలా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ వచ్చాయండి రీసెంట్గా. సో ఓపెన్ ల్యాండ్స్ కానీ, అదేవిధంగా ఇండివిజువల్ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కానీ. సో మీ గుంటూరు చుట్టుపక్కల ఎక్కడైనా మాకు ల్యాండ్స్ కానీ హౌసెస్ కావాలనుకుంటే తప్పకుండా మా యూట్యూబ్ ఛానల్ ఫాలో అవుతుండండి. మేము ఓన్లీ గుంటూరు ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, అమరావతి దగ్గర, అదేవిధంగా విజయవాడ చుట్టుపక్కల, ఈ విధంగా అన్ని ఏరియాలో కూడా individual houses, rental properties, high బడ్జెట్వి, లో బడ్జెట్వి, ఓపెన్ ల్యాండ్స్, అగ్రికల్చర్ ల్యాండ్స్, అదేవిధంగా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్, ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీ డీల్ చేస్తున్నాం. కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, మీరు ఏదైనా బిల్డింగ్ని కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. ఈ వీడియోస్ని అంటే ఈ ఏరియాలో మీరు లేకపోయినా మీ ఫ్రెండ్స్ కానీ, ఫ్యామిలీ మెంబర్స్ కానీ, లేదా మీ రిలేటివ్స్ కానీ ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. సో తప్పకుండా ఛానల్ని ఫాలో అవుతుండండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Okay, thank you.